ఎస్పీ సాహెబ్ గారు టీడీపీ నాయకులు, ఇంకా గాది వెంకటేశ్వరరావు గారు జనసేన నాయకులు. నమస్తే అండి గాది వెంకటేశ్వరరావు గారు.
నమస్తే. నమస్తే.
మరి పవన్ కళ్యాణ్ ఇప్పుడు శుక్రవారం మొత్తంగాను చూస్తే ఆయన గోదావరి జిల్లాలపై ఫోకస్ పెట్టారు, మొత్తంగా అక్కడే పర్యటిస్తూ ఉన్నారు, అందరినీ సమీకరించే ప్రయత్నంలో ఉన్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతోంది? మరొక వైపు చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో ఈ కొట్లాటలు, ఈ గొడవలు, వాళ్ళకి టికెట్ ఇవ్వద్దు వీళ్ళకి టికెట్ ఇస్తే మాత్రమే గెలిపిస్తాం అన్నవి చాలా రోజు రోజుకి అనకూడదు, పూట పూటకి ఎక్కువ వస్తున్నాయండి. అయితే ఇది కేవలం మా పార్టీకి ఉన్న డిమాండ్ దృష్ట్యానే ఇలా జరుగుతోంది అని ycp వాదిస్తోంది, మీరేమంటారు?
అర్చన గారు, ముందుగా మీకు అలానే పెద్దలు రమణారావు గారికి, యేసురత్నం గారికి, తెలుగుదేశం సోదరుడు అందరికీ నమస్కారం.
నమస్తే.
యా ఇప్పుడు ఒక రకంగా ఏంటంటే యేసురత్నం గారు పెద్ద మనిషే, వాస్తవంగా నిజాలు చెప్పాలి కానీ పాపం పార్టీ కదా, పార్టీ స్టాండ్ చెప్పాలి కాబట్టి పార్టీ పరంగా చెప్తున్నాడు. ఆయన మనసులో నుంచి వచ్చిన మాట కాదు అది, పార్టీ ఇది పెదవుల మీద నుంచి వచ్చింది అది. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, మనం చూస్తున్నాం ఇక్కడ డిమాండ్ ఉంటే వాళ్ళు వస్తాం వేరు, డిమాండ్ ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు అసలు మార్చడం అనేది ఎందుకు మొదలు పెట్టారు?
బాక్స్
ఇప్పుడు ఎవరు ముందు రాలేదు, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అధిష్టానము మార్చడం మొదలు పెట్టింది.
కొంచెం వాల్యూమ్ పెంచండి బాక్స్. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళని ఇంకా ఇంకో ఇంకా ఐదు నెలలు టైం ఉంది మనకి, ఎలక్షన్ కమిషన్ పెట్టించిన ప్రకారం మనకి మే దాకా టైం ఉంది. ఇంకా ఐదు నెలలు టైం ఉన్నప్పుడే ఒకసారి ఎమ్మెల్యేనో మంత్రి ఉండగా అక్కడికి ఇంకో ఇంకో ఇన్ఛార్జిని పెట్టారు. వీళ్ళ ఘనత అది. వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది మనం. ఇలా మీరు గుంటూరు కారం అని హెడ్లైన్ వేస్తారు, నిజంగానే వాళ్ళకి కారం అంటుకుంది. మనం వాళ్ళ ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ ఉన్నటువంటి తాడేపల్లిలో తిరిగే పెద్ద పెద్దలు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళందరికీ కూడా గుంటూరు కారం ఎక్కడ అంటుకోవాలో అక్కడ అంటుకుంది. అంటుకోబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, మార్చడం మొదలు పెట్టారు వాళ్ళు. వాళ్ళు మార్చడం మొదలు పెట్టిన తర్వాత కొన్ని ప్రాంతాల నుంచి మాకు వీళ్ళు వద్దు అనేది వెళ్ళింది చెప్తే ముందు వచ్చింది అదేమన్నా, అది ముందు రావాలి, అది లేదంటే ముందు నేను పోటీ చేస్తాను ఎగబడలేదు వీళ్ళ దగ్గరికి ఎవరు కూడా. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? వాళ్ళు మొదలు పెట్టిన తర్వాత వాళ్ళకు భయం వచ్చారు. ఎప్పుడు భయం వచ్చారు? జనసేన టీడీపీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏంటనేది మొదలు అర్థమైపోయింది వాళ్ళకి. అర్థమైపోయిన తర్వాత వాళ్ళు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి ఇంకో సాట పెడతాను, వీళ్ళకి ఇవ్వను ఇంకొకటికి ఇస్తానని చెప్పేసి ఫస్ట్ చెప్పేది అధిష్టానం. ఇక్కడ ఇండిపెండెంట్ గా ఎవరు రావాలి, ఇండివిజువల్ గా ఎవరు కావాలి, సీట్ కావాలి. అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కింద వాళ్ళకి మొదలైంది. ఇక్కడ ఎవరైతే మీరు వద్దన్నారో వాళ్ళు ఇప్పుడు మా గుంటూరు జిల్లాలో తీసుకుంటే మోపిదేవి రమణారావు గారు మార్చారు, మార్చలేదు ఆయన రాజ్యసభ అప్పుడు దాకా ఇన్ఛార్జ్ ఉన్నారంటే మేము పనికిరావు అన్నారు. ఇక్కడ ఆయన పాపం ఇప్పుడు దాకా ఆశ పెట్టుకున్నాడు, ఆయనకి నీ సీట్ లేదని చెప్పారు, ఆయన కూడా మొదలు పెట్టాడు. పక్కకు వస్తే వేలూరు నుంచి తీసుకెళ్లి ఎక్కడ ఆయన ఈయన తీసుకెళ్లి ఇంకోసారి పెట్టి ఇంకొక ఆయన ఎవరో తీసుకొచ్చారు. అసలు ఆయన నియోజకవర్గం ఇంకా అడుగు పెట్ట అడుగు పెట్టి ఎట్లా ఉంటుంది అనేది రేపు చూద్దాం. అది ఇంకోతే పత్తిపాడు ఎవరినో తీసుకొచ్చారు, ఉన్న వాళ్ళని తీసేసి ఆ ఉన్న వాళ్ళని తీసుకొని ఇంకోసారి పెట్టారు, చాడికొండ ప్రాంతంలో పెట్టారు. అట్లా ఇంకా ఇప్పుడు గుంటూరు ఇప్పుడు ఎక్కడ ambati rambabu గారు నిన్న మొదలైంది. అసలు ambati rambabu గారు నాకు తెలిసి మామూలుగా కూడా టికెట్ ఎవరు ఆయన టికెట్ ఇచ్చే పరిస్థితి. ఎందుకంటే ఆయన లాటరీ టికెట్ అమ్ముతున్న మంత్రి ఆయన ఇవాళ ఆయన లాటరీ టికెట్ అమ్ముతున్న మంత్రి. పోయిన సంవత్సరం లాటరీ టికెట్ అమ్ముకుంటే మేము కేసు పెట్టాం, కేసు వాళ్ళ పెండింగ్ ఉంది. మళ్ళీ అప్పుడు మొదలు పెట్టాడు లాటరీ టికెట్. మళ్ళీ ఇవాళ నుంచి ఒక లక్ష టికెట్లు కొట్టి టికెట్ వంద రూపాయలు తప్ప మళ్ళీ మొదలు అమ్ముతున్న కనుక మొదలు మొదలు పెట్టాడు. అంటే ఒక మంత్రి హోదాలో
మీ ఆడియో పోయిందండి వెంకటేశ్వరరావు గారు.
ప్రజాప్రతినిధి ద్వారా ఆయన మంత్రాలు ఏమనాలండి? ఆయన ఎట్లా ప్రజలు ఒప్పుకుంటారని ప్రజలు ఒప్పుకుంటే ఆలోచన చెప్తారు.
అయితే వెంకటేశ్వరరావు గారు ఒకటండి, మే మీరే చెప్తున్నారు మేలో ఎన్నికలని. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం జనవరిలోకి వచ్చేసాము. జనవరిలోకి వచ్చేసిన ఈ సందర్భంలో ఏ పార్టీ అయినా ఎవరైనా గెలుపు గుర్రాలనే తీసుకుంటుంది, అందులో తప్పే ఉంది. మీరు ఎందుకు మీరంతా పదే పదే అంత ఎక్కువగా విమర్శిస్తున్నారు జగన్ తీసుకుంటున్న చర్యలు? అందరూ ఎప్పుడు అందరూ ఏ పార్టీ అయినా సిట్టింగ్లకే ఇవ్వాలని రూల్ ఒక సంప్రదాయం అయితే కాదు కదా. ఎవరైతే గెలుస్తారనుకుంటారో, ఎవరైతే సరిగ్గా పనిచేయాలనుకుంటారో వాళ్ళు
ఇక్కడ
యా యా మేము మేము గొడవ చేయట్లేదు.
పక్కన పెడతారు. ఏ పార్టీలోనే సాధారణమే కదండి.
ఇక్కడ సిట్టింగ్లోకి ఇవ్వడం కారణంగా ఓడిపోయింది అంటున్నాం మనం.
అర్చన అర్చన గారు, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మేము గొడవ చేయట్లా. Why not one seventy five అన్న వ్యక్తి నాకు దేవుడు ఆశీస్సులు ఉన్నాయి, నేను పెద్ద ఎత్తున రాకుండా నొక్కి నొక్కి నా ఏళ్ళు అరిగిపోయేదాకా నొక్కాను, కొన్ని లక్షల కోట్లు పంచి పెట్టేసాను మా తాతలు సంపాదించిన డబ్బులన్నీ కూడా, అందుకని ప్రజలందరూ కూడా నా వైపే ఉన్నారు, ప్రజలు నా వైపే ఉన్నారు, దేవుడు ఆశీస్సులు నాకే ఉన్నాయి, ఖచ్చితంగా ఈ ప్రతిపక్ష అసలు నాకు జోలికారు అరవిన నాకు ఎక్కడ కూడా వీళ్ళు అసలు పోటీనే కాదని చెప్పినటువంటి ఈ వ్యక్తి ఇవాళ ఆయన మార్చుకుంటాడు. మేము కాదు మార్చింది, నేను అన్నాను ఎక్కడ కూడా ఆయన మార్చుకుంటూ పెట్టాడు. ఎక్కడ ఎక్కడ ఒక జిల్లా వాళ్ళు చూస్తే ఇంకో జిల్లాకి అసలు ఉన్న వాళ్ళకి పనికి చెప్తే ఆయన కదండి. మేము కదా చెప్పింది, సాక్షాత్తు క్యాబినెట్ ఉన్నటువంటి మంత్రులు కూడా పనికిరారని చెప్పేసి ఇంకో మాట పంపించాడంటే ఎవరు ప్రతిపక్షాలు గొడవ కాదు. ఆ గొడవ చేసిందే ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు గొడవ చేశారు, వాళ్ళకు వాళ్ళే పనికిరారని చెప్తున్నారు. మేము ఎక్కడో గొడవ చేయరా? ఇవాళ మేము అదే అడుగుతున్నాం.
ఓకే,
ఇప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మేనిఫెస్టో అమలుపరిచి పెద్ద ఎత్తున దేవుడు ఆఫీసు నుండి జనంకందరికీ కొన్ని లక్షల కోట్లు పంచి
మీ ఆడియో పోతుందండి.
మీరు భయపడా? మేము మార్చుకోవడం వాళ్ళ ఇష్టమే, ఎవరినైనా పెట్టుకోవచ్చు, గెలుపు గుర్రాన్ని పెట్టుకోవచ్చు, మేము అక్కడ అన్నాం కదా. కానీ ఒక పక్కన ప్రగల్భాలు పలుకుతూ సభల్లోకి వచ్చేసామని పెద్ద ఎత్తున చెబుతూ ఆ పవన్ కళ్యాణ్ గారు తిడుతూ ఏదో పెద్ద దైవాన్ని పంపుతున్నారని చెప్పుకునేనా అని ఎందుకు వాళ్ళ ధైర్యం సన్నగిలింది? ఎందుకు ఈయన మగధీరుడు కదా, మగధీరత్వంలో మగధీరత్వం లోపించింది. మేము అడుగుతుంది అది. ఇవాళ రోడ్డు మీద చూడండి, ఇవాళ వీళ్ళు ఏ రకంగా గెలుస్తారు?
ఓకే,
వీళ్ళు ఎక్కడ చూసినా ఇవాళ
మరి మీరైతే మగధీరత్వం లోపించిందని అడుగుతున్నారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒకటి మాట అన్నారు, ఒక సినిమా హీరోని ఓడించిన మా గ్రంధి శ్రీనివాసే అసలైన హీరో అని. ఇంకోసారి మళ్ళీ ఇక్కడికే వస్తామంటున్నారు ఆ పవన్ కళ్యాణ్ వచ్చినా సరే ఈయనే ఈయనకే మేము టికెట్ ఇవ్వబోతున్నామని మరోసారి సభాముఖంగా ఆయన తెలియజేశారండి.
మరి అది కదా, అదే అదేముంటుంది. ఆ ఆ యొక్క మగధీరత్వము కడప నియోజకవర్గంలో ఎందుకు సన్నగిల్లింది? ఎందుకు సన్నగిల్లింది? ఈయన మీద అంటే లోపల ఎవరిది ఇప్పుడు చెప్పాడు కదా, ఇక అన్న వచ్చాడు, అన్నను చూసి మీరు కూడా చీట్లు వేస్తా ఓట్లేస్తారని చెప్పినటువంటి ఈ అన్న ఇవాళ అన్న మీద అన్నకు నమ్మకం లేదా? అన్న మీద నమ్మకం ఉంటే నూట డెబ్బై ఐదు యాభై సీట్లు ఉంచాలి కదా, పోయినసారి నుంచోబెట్టాలి నుంచోబెట్టాలి కదా. అసలు అది నుంచోబెట్టకుండా ఇంకా ఐదు నెలలు ఎందుకన్నానంటే నేను, మీరు అన్నారు ఐదు నెలలు అని, ఐదు నెలలు ఎందుకన్నానంటే ఐదు నెలలు టైం ఉండగానే ఒకసారి గెలిచినటువంటి మీ ఎమ్మెల్యేనే, మీ పార్టీ తరఫున గెలిచినటువంటి మీ ఎమ్మెల్యే మీ మంత్రి ఉంటే ఇంకొకళ్ళని తీసుకొచ్చి నువ్వు ఇన్ఛార్జ్ పెట్టావంటే ఇవాళ ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ కార్యకర్తలు ఎవరి దగ్గర పోవాలి అసలు?
Yes
ఇది రాజ్యాంగ సంక్షోభం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో ఎట్లా ఉందా అసలు? ఇది వాళ్ళకి పరిపాలన తెలుసు అనుకోవాలా, రాజనీతి తెలుసు అనుకోవాలా, అసలు రాజకీయం అంటే తెలుసు అనుకోవాలా? కేవలం వీళ్ళకి ఏంటంటే వ్యాపారం ఏ రకంగా చేసుకోవాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా వ్యాపారం చేద్దాం. ఎందుకంటే వ్యాపారం చేస్తున్న పార్టీనే కదండి అది. వాళ్ళ తండ్రి గారిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు కొట్టేశారన్నారు. ఆ కేసులు ఆ కేసు నుంచి కొట్టినటువంటి పార్టీ అది. తర్వాత ఏం చేసిందంటే అక్కడి నుంచి రెండు వేల నాలుగు అనేటటువంటి వ్యాపారాలు రెండు వేల నాలుగు తండ్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యాభై లక్షల నుంచి యాభై కోట్లు, ఐదు వందల కోట్లు, లక్ష కోట్లు ఏ రకంగా వచ్చింది? అక్కడి నుంచి రకరకాల వ్యాపారాలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇలా రాజకీయ నాయకుడు కాదు కదా, ఒక వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన ఆ రకంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఆలోచిస్తారు. ఇవాళ వ్యాపారస్తుడు ఏం చేస్తాడు? ఎక్కడ మంచిగా పెట్టుబడి పెట్టితే ఎక్కడ లాభం పోతాడు. అందుకనేంటి ఆయనకు అర్థమైపోయింది గెలవము అని. ఏదో ఒక రకంగా నా చరిష్మా లేదు, వాళ్ళ చరిష్మాతోనే గెలిచేవాడిని పెడదాము అనే ఒక ఆలోచన ఇవాళ క్యాండిడేట్లు అందరూ మార్చుకున్నాడు. ఆయన చెప్పినట్టుగా అవన్నీ పోయినాయి.
okay
లక్ష కోట్లు రెండు రెండు పాయింట్ ఆరు లక్షలు కోట్లు నేను నొక్కాను, లేదంటే ఏదో వాలంటీర్లు పెట్టుకున్నాను అన్నదంతా కూడా ధైర్యం సన్నగిలింది. పూర్తిగా ధైర్యం లేక ఇవాళ పూర్తిగా పూర్తిగా ధైర్యవంతుడు అయిపోయిన తర్వాత వస్తున్నటువంటి మాటలు. లేకపోతే ఇవాళ భీమవరంలో మాట్లాడితే ఏంటండి, నువ్వు స్టూడెంట్స్ కి డబ్బులు ఇవ్వడానికి పోయిన వాడివి ఎదురుగా స్టూడెంట్లు పెట్టుకుని పెళ్ళిళ్ళు ముచ్చట నీకు కావన్నా, నీకు కావాల్సిన పెళ్ళిళ్ళు ముచ్చటనా? నువ్వు ముచ్చటంగా నీకు నీ మంచి ambati rambabu గారు ఇక్కడ సచ్చిన పని దొంగ నాటక టికెట్లు అమ్ముతాడు, దాని గురించి మాట్లాడతా నువ్వు. అట్లా ముఖ్యమంత్రి అయితే నువ్వు అధికార పార్టీ, అధికారిక సభ, అది అధికారిక సభ, ప్రజల సొమ్ముతో సభను ఏర్పాటు చేస్తావు, ప్రజల సొమ్ముని ప్రజలకు ఇస్తున్నావు. అక్కడ పోయి నువ్వు ఆయన ఎవరో పెళ్ళి ఈ పెళ్లి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడి మేము మాట్లాడామా? ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, నాకు ఇద్దరు కూతురు నేను మాట్లాడుతున్నావు నిజంగా? నీకంటే విఘ్నత లేదు కాబట్టి నువ్వు ఎదుటి వాళ్ళ ఎందుకు గురించి మాట్లాడతావు. మాకు ఇంకా కూడా విఘ్నత ఉంది, మాకు సంస్కారం ఉంది, అందుకని మేము ఇంకా నీ ఇంట్లో బుర్రలా. మాకు సంస్కారం కాసేపు పక్కన పెట్టి నీ గురించి నీ ఇల్లు గురించి మాట్లాడితే నువ్వు అసలు రాష్ట్రంలో తిరగలుగుతావా?
yes right అండి,
ప్రజలకు చూపించగలుగుతావా? ఎందుకంటే ఇప్పుడు అర్థం కట్టుకుని వస్తున్నాం మనం, ప్రజలకు మన ముఖం కనపడదు కదా.
రైట్ అండి,
ఇప్పటికీ హెలికాప్టర్ రెండు కిలోమీటర్లు హెలికాప్టర్ ఇచ్చాం, దించాము, పక్కన వస్తాము, వెళ్తాం.
ఓకే ఓకే రై ఓకే రైట్ అండి వెంకటేశ్వరరావు గారు, రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి. మీరు కొంచెం ఆడియో కొంచెం చూసుకోండి, మాటి మాటికి పోతూ ఉంది. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు, మళ్ళీ వస్తాను మీ దగ్గర. వెంకటేశ్వరరావు గారు వినిపించట్లేదండి మీ మాట.
వీళ్ళకి ఈ నాయకులకి ఎక్కడ అంటారో అక్కడ అంటింది, ఎక్కడ అంటారో అక్కడ అంటింది కాబట్టి వీళ్ళకి ధైర్యం పోయింది.
ఓకే రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు టీడీపీ నాయకులు ఎస్పీ సాహెబ్ గారు. సాహెబ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.